రాప్తాడు దగ్గర మీకు కొత్త వెంచర్ అండి లాంచ్ చేశారు, అహుడా అప్రూవ్డ్ అనమాట. మొత్తం అంతా 11 ఎకరాలండి. చూడండి ఎంత పెద్దదో, 11 ఎకరాలు మీకు కొత్త వెంచర్ లాంచ్ చేశారు. ఇది వచ్చేసి మీకు రాప్తాడుకి జస్ట్ 2.5 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఇకపోతే very near by Hyderabad to Bengaluru highway అండి, 6 వే వస్తుంది కదా. ఇకపోతే ఈ వెంచర్ బ్యాక్ సైడ్ మీకు అప్కమింగ్ రింగ్ రోడ్ వస్తుందండి. ఈ వెంచర్ బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం నీట్ గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది అహుడా అప్రూవ్డ్ కాబట్టి వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్ అండి. 40 feet road, electricity, water tank, park, అలాగే మీకు వాటర్ ట్యాప్ కనెక్షన్ వస్తుంది, ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది, డ్రైనేజ్, కాంపౌండ్ వాల్. ఓకే, ఇవన్నీ మీకు వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్ అండి. చెప్పే కదా, ఆ రాప్తాడుకి ఇక్కడ నుంచి 2.5 కిలోమీటర్ వస్తుందన్నమాట. అవుటర్ రింగ్ రోడ్ అండి, అప్కమింగ్ ఈ వెంచర్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. ఇకపోతే ఇక్కడ వెరీ నియర్ బై అండి మిగ్ లేఅవుట్ అండి, బిసడే వస్తుంది అనమాట. దసరా ఫెస్టివల్ ఆఫర్ కింద లేఅవుట్ లాంచింగ్ ఆఫర్ కింద మీకు ఆఫర్ ఇస్తున్నారు. మీకు అది సెంట్ ఎంత అనేది మీరు కాల్ చేసి తెలుసుకోండి, వాళ్ళకి ఫోన్ చేస్తే మీకు చెప్తారనమాట. వెరీ నియర్ బై అండి, 6 లైన్ బెంగళూరు టు హైదరాబాద్ హైవే వస్తుంది. ఇంకా బిసైడ్ వచ్చేసి అప్కమింగ్ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది ఇటువైపు. ఇకపోతే మిగ్ లేఅవుట్ అండి, 80 ఎకర్స్ అనమాట, near by. Okay, so near by ఇవన్నీ ఉన్నాయన్నమాట. వెరీ నియర్ బై రాప్తాడు అండి. ఇంకా మంచి ప్లస్ పాయింట్ అండి, హైవే నుంచి 80 ఫీట్ రోడ్ అనమాట. 80 ఫీట్ రోడ్ కనెక్టివ్ రోడ్ వచ్చేసి మీకు ఎస్కే అండి. రాప్తాడు నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే ఆ హైవే నుంచి ఎస్కేకి కనెక్టివిటీ రోడ్ వస్తుందన్నమాట. 80 ఫీట్ రోడ్ వస్తుందండి. అక్కడి నుంచి 80 ఫీట్ రోడ్ ఇంకొంచెం ఇలా సైడ్కి వచ్చిందంటే 60 ఫీట్ రోడ్ వస్తుంది. ఆ 60 ఫీట్ రోడ్ నుంచి ఈ వెంచర్కి 40 ఫీట్ రోడ్ అనమాట లోపలంతా. సో ఇన్ని ప్లస్ పాయింట్ ఉన్నాయండి ఈ వెంచర్కి. ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి, సెంట్ ధర ఎంత మొత్తం క్లియర్గా తెలుసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, వాళ్ళు పిలుచుకొచ్చి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఐదా కూర్చొని మాట్లాడుకుని మీరు తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడే నెంబర్కి కాల్ చేయండి.